అంతర్జాతీయ దౌత్యంలో ఇటీవల ఓ కీలక పరిణామం చోటు చేసుకున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి భారత్ వచ్చారు. భారత్ తమకు మంచి ఫ్రెండ్ అని, దీంతో ఒకప్పుడు తాలిబాన్లను తీవ్రంగా వ్యతిరేకించిన భారత్ వారితో సత్సంబంధాలను చేసుకోవటానికి సిద్ధమైంది. అయితే ఈ నేపథ్యంలో తాలిబాన్ల తొలి పాలనలో భారత్కు కలిగించినటువంటి నష్టాలు కూడా 2021లో రెండోసారి అధికారంలోనికి వచ్చిన తర్వాత భారత్ విషయంలో తాలిబాన్ల వైఖరి తొలిదశ పాలనతో పోలిస్తే పూర్తిగా మారిపోయిందని చెప్పాలి. వారు భారత్ను మిత్రదేశంగా చూడటం ప్రారంభించారు. అయితే గతంలో లాగా భారత్పై దాడి చేసే ఉగ్ర సంస్థలకు ఆశ్రయం ఇవ్వకుండా మానేశారు. అయినప్పటికీ కూడా తాలిబాన్లతో స్నేహం చాలామంది భారతీయులకు నచ్చడం లేదు అనేటటువంటి విధంగా తెలుస్తుంది. మరి 1999లో ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం IC 814ను పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాదులు హైజాక్ చేసి ఆఫ్ఘన్లోని కాందహార్లో దించారు. ఆ సమయంలో భారత్ పట్ల తాలిబాన్లు అనుసరించినటువంటి వైఖరి ఆగ్రహజ్వాలలను రేపిందని చెప్పాలి. ఆ ఘటనలో పైకి మధ్యవర్తులుగా వ్యవహరిస్తూ హైజాకర్లకు తాలిబాన్లు కొమ్ము కాశారు, భారత్కు వెన్నుపోటు పొడిచారు. మరి ఈ క్రమంలో భారత్ హైజాకర్ల ఒత్తిడికి తలొగ్గాల్సి వచ్చింది. మరి ఫలితంగా మసూద్ అజహర్, ఉమర్ షేక్ లాంటి కరడుగట్టినటువంటి ఉగ్రవాదులను విడిచిపెట్టాల్సి వచ్చింది. అలా తాలిబాన్లు భారత్ విషయంలో వ్యవహరించినటువంటి వైఖరి పట్ల భారతీయులు ఇప్పుడు నిప్పులు చెరిగారు అప్పుడు. అయితే ఇప్పుడు ఆ విధంగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ క్రమంలో ఈ ఏడాది ఆగస్టు 15న కాబూల్ను తాలిబాన్లు చేజిక్కించుకున్నాక ఇక భారత్ శాశ్వతంగా ఆఫ్ఘన్కు దూరం అవుతుందనే చాలామంది అనుకున్నారు. కానీ 1995లో ఆఫ్ఘన్లో అధికారం హస్తగతం చేసుకున్నటువంటి తాలిబాన్లు 2001 వరకు పరిపాలించారు. ఆ 6 ఏళ్ల కాలంలో షరియా చట్టం అమలు చేస్తూ మహిళల హక్కులను కాలరాశారు, ఆ దేశ ప్రజలను అణిచివేశారు. దీంతో వీరి వైఖరిని భారత్తో పాటు ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు ఖండించాయి. అయితే 2001లో తాలిబాన్లు అధికారం కోల్పోయారు. ఆ తర్వాత సుమారు 20 ఏళ్ల ఆఫ్ఘన్తో భారత్ సత్సంబంధాలు కొనసాగిస్తూ వస్తుంది. అయితే ముఖ్యంగా ఆ దేశ పునర్నిర్మాణంలో కీలక పాత్ర పోషించింది భారత్. ఇందులో భాగంగా ఆఫ్ఘన్ వ్యాప్తంగా రహదారులు, ఆనకట్టలు నిర్మించింది. ఆ దేశ పార్లమెంటు నిర్మాణానికి సైతము సాయం చేస్తూ వచ్చింది. కట్ చేస్తే 2021లో ఆఫ్ఘన్ నుంచి అమెరికా తన సైన్యాన్ని వైదొలగాలని నిర్ణయించుకోవడంతో కథ మళ్ళీ మొదటికొచ్చిందని అంత భావించారు. 2021 ఆగస్టులో తాలిబాన్లు మరోసారి ఆఫ్ఘన్ పగ్గాలు చేపట్టిన తర్వాత భారత్ వ్యూహాత్మకంగా వ్యవహరించింది. దీనికి గల ప్రధాన కారణం లష్కరే తోయబా, జైషే మహమ్మద్ లాంటి ఉగ్ర సంస్థలు ఆఫ్ఘన్ భూభాగం నుంచి భారత్పై దాడులకు పాల్పడకుండా నిరోధించడం.
మరోవైపు ఇరాన్లో భారత్ నిర్మిస్తున్నటువంటి చాబహార్ రేవ్ ప్రాజెక్టు పూర్తయితే ఆఫ్ఘన్తో సంబంధాలు రానున్న రోజుల్లో మరింత కీలకంగా కానున్నాయి. మరోవైపు 2021లో తాలిబన్లు మరోసారి కాబూల్ను ఆక్రమించుకున్న తర్వాత వారికి అటు చైనా ఇటు పాక్ దగ్గరవ్వాలని భావించాయి. వాటిని అడ్డుకోవడం కోసమో కొంత తాలిబన్లతో భారత్ సామరస్యపూర్వకంగా వెళ్ళింది అని అంటారు. మరి ఈ పరిణామాల నేపథ్యంలోనే ఆఫ్ఘన్ అందించినటువంటి స్నేహస్తాన్ని భారత్ వ్యూహాత్మకంగా అందుకుంది అని చెబుతున్నారు. నమస్తే. మంచి జరగడమే కావాలి.